Friends, welcome to Biology for D S C tenth class biology రెండవ పాఠమైన శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ అనే పాఠాన్ని గురించి పార్ట్ వన్ వీడియోని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. జీవులు ఏకకణ నిర్మితాలు లేదా బహుకణ నిర్మితాలు కావచ్చు. జీవులు అనేవి ఏకకణ నిర్మితంగా అయినా ఉండొచ్చు లేదా బహుకణ నిర్మితంగా అయినా ఉండవచ్చు. జీవులు ఏవైనప్పటికీ అవి సజీవంగా ఉండడానికి మూల కారణం తాము తీసుకునే ఆహారం ద్వారా అనేక జీవక్రియలను నిర్వహించడమే. జీవులు జీవులు ఏవైనప్పటికీ అంటే ఏకకణ నిర్మితాలైనప్పటికీ బహుకణ నిర్మితాలైనప్పటికీ అవి సజీవంగా ఉండడానికి మూల కారణం తాము తీసుకునే ఆహారం ద్వారా అనేక జీవక్రియలు నిర్వహించడమే. మనం తిన్న ఆహారం నుండి శరీరం పోషకాలను ఎలా పొందుతుందనే విషయాలను మనం పోషణ అనే పాఠ్యభాగంలో చర్చించాం కదా. ఇలా పొందిన పోషణ నుండి పోషకాల నుండి శక్తిని ఉత్పన్నం చేయడంలో శ్వాసక్రియ ప్రధాన పాత్ర పోషిస్తుంది. మనం పొందిన పోషకాల నుండి శక్తిని ఉత్పన్నం చేయడంలో ఈ శ్వాసక్రియ అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. అంటే శ్వాసక్రియ ఆహారం యొక్క అంతిమ ఉపయోగానికి దారితీస్తుందన్నమాట. శ్వాసక్రియ అనేది ఆహారం యొక్క అంతిమ ఉపయోగానికి దారితీస్తుంది. శ్వాసక్రియ దేనికి దేనికి దారితీస్తుంది? ఆహారం యొక్క అంతిమ ఉపయోగానికి దారితీస్తుంది. ఆహారానికి శ్వాసక్రియకి సంబంధం ఉందంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మనం దైనందిన కార్యక్రమంలో నిర్వహించుకోవడానికి కావలసిన శక్తి ఆహారం దహనం చెందడం వల్లనే ఉత్పత్తి అవుతుంది. ఆక్సిజన్ అందుబాటులో ఉన్నప్పుడు సాధారణంగా శ్వాసక్రియ జరుగుతుందని మనకి తెలుసు. జీవి శరీరంలోని కణాలన్నీ ఆహారం నుండి లభించే శక్తిని ఉపయోగించుకుని జీవక్రియలు నిరంతరంగా జరిగేలా చూస్తాయి. జీవి శరీరంలో ఉన్న కణాలన్నీ ఆహారం నుండి లభించే శక్తిని ఉపయోగించుకుని జీవక్రియలు నిరంతరంగా జరిగేలా చూస్తాయి. దీనికోసం కణాలకు తగినంత ఆక్సిజన్, ఆహారము, ఇతర రసాయనాలు అవసరమవుతాయి. జీవి శరీరంలో ఉన్న కణాలన్నీ ఆహారం నుండి లభించే శక్తిని ఉపయోగించుకుని జీవక్రియలు నిరంతరంగా జరిగేలాగా జీవిలో ఉండే కణాలు చూస్తాయి. దీనికోసం కణాలకు తగినంత ఆక్సిజన్, ఆహారము, ఇతర రసాయనాలు అవసరమవుతాయి. కణాలకి కణాలు అనేవి జీవక్రియలను నిర్వహించాలి కదా. కాబట్టి కణాలకి ఈ జీవక్రియలను నిర్వహించడంలో తగినంత ఆక్సిజను, ఆహారము, ఇతర రసాయనాలు కణాలకు అవసరమవుతాయి. శ్వాసక్రియ రెస్పిరేషన్ అనే పదము రెస్పైర్ అనే లాటిన్ పదము నుండి ఏర్పడింది. రెస్పిరేషన్ శ్వాసక్రియ అనే పదము రెస్పైర్ అనే లాటిన్ పదము నుండి ఏర్పడింది. రెస్పైర్ అంటే పీల్చడం అని అర్థం. అయితే ఇది కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసాలనే కాకుండా కణాలలో ఆక్సిజన్ వినియోగింపబడడం వరకు ఉండే అన్ని దశలను కలిపి సూచిస్తుంది. ఈ రెస్పిరేషన్ రెస్పైర్ అనే లాటిన్ పదము పీల్చడం అని అర్థం. దీని ఇది ఒక లాటిన్ పదం అనమాట. రెస్పిరేషన్ అనే పదము రెస్పైర్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. రెస్పైర్ అంటే ఏమని అర్థము? పీల్చడం అని అర్థము. అయితే ఇది కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసాలనే కాకుండా కణాలలో ఆక్సిజన్ వినియోగింపబడడం వరకు, అంటే శ్వాసక్రియ అంటే పీల్చడం అని అర్థం కదా. రెస్పైర్ అంటే పీల్చడం, లాటిన్ పదమైన రెస్పైర్ నుంచి వచ్చింది. రెస్పైర్ అంటే పీల్చడం అని అర్థం. అయితే ఇది కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసాలనే కాకుండా కణాలలో ఆక్సిజన్ వినియోగింపబడడం వరకు ఉండే అన్ని దశలను కలిపి సూచిస్తుంది అనమాట. శ్వాసక్రియ అంటే ఓన్లీ ఉచ్ఛ్వాస నిశ్వాస అనే అనుకుంటాం, కానీ కాదు. ఎక్కడి వరకు? కణాలలో ఆక్సిజన్ వినియోగించబడడం వరకు కూడా ఉండేదంతా ఏంటి? శ్వాసక్రియ. అన్ని దశలను కలిపి సూచిస్తుంది. ముందుగా మనం వాయువులకు శ్వాసక్రియ విధానానికి గల సంబంధాన్ని చూద్దాం. శ్వాసక్రియ వాయువుల ఆవిష్కరణ. పీల్చడంగా పిలువబడుతూ వస్తున్న ఈ జీవక్రియకు పద్నాలుగో శతాబ్దం తర్వాత శ్వాసక్రియ అనే పేరు వాడుకలోకి వచ్చింది. పీల్చడంగా పిలువబడుతున్న ఈ జీవక్రియ, ఈ శ్వాసక్రియని పద్నాలుగో శతాబ్దం ముందు వరకు ఏమని పిలిచాము? పీల్చడంగా పిలిచామన్నమాట ఈ జీవక్రియని. పద్నాలుగో శతాబ్దం తర్వాత శ్వాసక్రియ అనే పేరు వాడుకలోకి వచ్చింది. గాలి అనేక వాయువుల మిశ్రమం అని తెలియడానికి పూర్వమే శ్వాసక్రియ అనే భావన గురించి శాస్త్రవేత్తలు ఆలోచించారు. జీవుల శరీరం లోపల అంతర్గతంగా జరిగే అనేక జీవక్రియల గురించి వారికి దాదాపుగా తెలియదు. గాలి అనేక వాయువుల మిశ్రమం అని తెలియడానికి పూర్వమే శ్వాసక్రియ అనే భావన గురించి శాస్త్రవేత్తలు ఆలోచించారు. జీవుల శరీరం లోపల అంతర్గతంగా జరిగే అనేక జీవనక్రియల గురించి వారికి దాదాపుగా తెలియదు. అయితే శ్వాసక్రియ వాయు ప్రసార మార్గంగా ఉష్ణాన్ని ఉత్పత్తి చేసే ప్రక్రియగా వైద్య పరిభాషా పదంగా ఉపయోగించేవారు. గాలి అనేక వాయువుల మిశ్రమం అని తెలియడానికి పూర్వమే గాలి అనేక వాయువుల మిశ్రమం అని తెలియడానికి పూర్వమే శ్వాసక్రియ శ్వాసక్రియ అనే భావన గురించి శాస్త్రవేత్తలు ఆలోచించారు. జీవుల శరీరం లోపల అంతర్గతంగా జరిగే అనేక జీవనక్రియల గురించి శాస్త్రవేత్తలకి దాదాపుగా తెలియదు. అయితే శ్వాసక్రియ వాయు ప్రసార మార్గంగా ఉష్ణాన్ని ఉత్పత్తి చేసే ప్రక్రియగా వైద్య పరిభాష పదంగా ఉపయోగించేవారు శాస్త్రవేత్తలు. పద్దెనిమిదవ శతాబ్దంలో లెవోయిజర్, జోసెఫ్ ప్రిస్ట్లీ అనే శాస్త్రవేత్తలు వాయు ధర్మాలు, వాయు వినిమయం, శ్వాసక్రియ గురి గురించి చేసిన సమగ్ర పరిశోధనల ఆధారంగా మన శరీరంలో జరిగే వాయువుల మార్పిడి గురించి కొన్ని విషయాలు తెలుసుకోగలిగారు. పద్దెనిమిదవ శతాబ్దంలో లెవోయిజర్, జోసెఫ్ ప్రిస్ట్లీ అనే శాస్త్రవేత్తలు వాయు ధర్మాలు, వాయు వినిమయం, శ్వాసక్రియ గురించి చేసిన సమగ్ర పరిశోధనల ఆధారంగా మన శరీరంలో జరిగే వాయువుల మార్పిడి గురించి కొన్ని విషయాలను తెలుసుకోగలిగారు. ఎవరు? పద్దెనిమిదవ శతాబ్దంలో చేసిన లెవోయిజర్ మరియు జోసెఫ్ ప్రిస్ట్లీ అనే శాస్త్రవేత్తలు ఏ అంశాల గురించి చేశారు? వాయు ధర్మాలు, వాయు వినిమయం, శ్వాసక్రియ గురించి సమగ్ర పరిశోధనలు నిర్వహించారు. ఇలా సమగ్ర పరిశోధనల ఆధారంగా మన శరీరంలో జరిగే వాయువుల మార్పిడి గురించి ఈ లెవోయిజర్ మరియు జోసెఫ్ ప్రిస్ట్లీ పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ సమగ్ర పరిశోధనల ఆధారంగా కొన్ని విషయాలు తెలుసుకోగలిగారు. లెవోయిజర్ కూడా లెవోయిజర్ కూడా వాయువుల ధర్మాలు అర్థం చేసుకోవడానికి అనేక ప్రయోగాలు నిర్వహించాడు. లెవోయిజర్ లెవోయిజర్ కూడా వాయువుల ధర్మాలను అర్థం చేసుకోవడానికి అనేక ప్రయోగాలు నిర్వహించారు లెవోయిజర్. ఆయన తన ప్రాథమిక ప్రయోగాలలో సున్నపు నీరున్న పళ్ళెంలో ఉంచిన బొగ్గు పొడిని మండించినప్పుడు గంట జాడీలో వెలువడిన వాయువులను స్థిరమైన వాయువు, ఆ కాలంలో కార్బన్ డైఆక్సైడ్ వాయువుని స్థిరమైన వాయువు లేదా బొగ్గు పులుసు వాయువు అని పిలిచేవారు. లెవోయిజర్ కూడా వాయువుల ధర్మాలు అర్థం చేసుకోవడానికి అనేక ప్రయోగాలు నిర్వహించాడు. ఆయన తన ప్రాథమిక ప్రయోగాలలో సున్నపు నీరున్న పళ్ళెంలో ఉంచిన బొగ్గు పొడిని మండించినప్పుడు గంట జాడీలో వెలువడిన వాయువులని స్థిరమైన వాయువు స్థిరమైన వాయువు ఆ కాలంలో కార్బన్ డైఆక్సైడ్ వాయువుని స్థిరమైన వాయువులు లేదా బొగ్గు పులుసు వాయువు అని పిలిచేవారు అని మండించినప్పుడు వెలువడిన వాయువులని ఏమన్నాడు ఈయన? బొగ్గు పొడిని మండించినప్పుడు గంట జాడీలో వెలువడిన వాయువులని స్థిరమైన వాయువు అని గుర్తించాడు ఈయన. తరువాత ప్రయోగాలలో గంట జాడీలో ఫాస్ఫరస్ను ఉంచి మండించాడు. పై ప్రయోగాల ఫలితాలను బట్టి మండించినప్పుడు గాలిలో ఉన్న పదార్థము ఏదో ఫాస్ఫరస్తో కలుస్తుందని, అది నీటి ఆవిరిది ఫాస్ఫరస్ది మాత్రం కాదని గుర్తించాడు. ఫాస్ఫరస్తో కలుస్తున్నది గాలి అయినా కావచ్చు, లేదా గాలిలో కొంత పరిమాణంలో ఉంటూ సాగే శక్తి కలిగిన ఇంకేదైనా కావచ్చు, అది మనం పీల్చే గాలి లాంటిది అయి ఉంటుంది అని తన ప్రయోగాల గురించి తెలియజేశాడు. ఆ పదార్థమే మనం పీల్చే గాలిలోనూ మన చుట్టూ ఉన్న గాలిలోనూ ఉంటూ వస్తువులను మండించడానికి దోహదపడుతుంది అని తెలిపాడు. ఒక పదార్థం లేదా లోహం దహనం చెందినప్పుడు వెలువడే వాయువులకు శ్వాసక్రియలో మనం పీల్చే గాలికి చాలా స్పష్టమైన తేడా ఉంటుందని ఆయన గమనించాడు. మనం విడిచే గాలి సున్నపు తేటపై ప్రభావాన్ని చూపినంతగా వస్తువులు మండడం వలన వెలువడే వాయువులు ప్రభావం చూపలేవని కూడా గుర్తించాడు. ఒక పదార్థం లేదా లోహము దహన దహనం చెందినప్పుడు వెలువడే వాయువులకి శ్వాసక్రియలో మనం పీల్చే గాలికి చాలా స్పష్టమైన తేడా ఉంటుందని లెవోయిజర్ గమనించాడు అనమాట. ఒక పదార్థం లేదా లోహం దహనం చెందినప్పుడు వెలువడే వాయువులకి శ్వాసక్రియలో మనం పీల్చే గాలికి చాలా స్పష్టమైన తేడా ఉంటుందని లెవోయిజర్ గమనించాడు. మనం విడిచే గాలి సున్నపు తేటపై ప్రభావాన్ని చూపినంతగా వస్తువులు మండడం వలన వెలువడే వాయువులు ప్రభావం చూపలేవని కూడా గుర్తించాడు.
మనం విడిచే గాలి సున్నపు తేటపై ప్రభావాన్ని చూపినంతగా వస్తువులు మండడం వలన వెలువడే వాయువులు ప్రభావం చూపలేవని కూడా గుర్తించాడు. లెవోయిజర్ తన ప్రయోగాల ద్వారా శ్వాసక్రియలో రెండు ప్రక్రియలు ఉంటాయని గుర్తించినప్పటికీ ఒక ప్రక్రియ గురించి మాత్రమే తెలుసుకోగలిగాడు. లెవోయిజర్ తన ప్రయోగాల ద్వారా శ్వాసక్రియలో రెండు ప్రక్రియలు ఉంటాయని గుర్తించినప్పటికీ ఒక ప్రక్రియ గురించి మాత్రమే తెలుసుకోగలిగాడు. విడిచే గాలిలో బొగ్గు పులుసు వాయువు ఉంటుందని తెలుసుకోగలిగాడు. తరువాత చేసిన అనేక ప్రయోగాల ద్వారా గాలిలో స్థిరమైన వాయువు లేదా బొగ్గు పులుసు వాయువు కార్బన్ డైఆక్సైడ్ అనేది ఒకటి బై ఆరో వంతు పరిమాణంలో ఉంటుందని గుర్తించాడు. లెవోయిజర్ తన ప్రయోగాల ద్వారా శ్వాసక్రియలో రెండు ప్రయోగాలు ఉంటాయని గుర్తించినప్పటికీ ఒక ప్రక్రియ గురించి మాత్రమే తెలుసుకోగలిగాడు. ఒక ప్రక్రియ అంటే లెవోయిజర్ తన యొక్క ప్రయోగాల ద్వారా శ్వాసక్రియలో రెండు ప్రక్రియలు ఉంటాయని గుర్తించాడు, కానీ ఒక ప్రక్రియను గురించి మాత్రమే తెలుసుకోగలిగాడు. విడిచే గాలిలో బొగ్గు పులుసు వాయువు ఉంటుందని తెలుసుకోగలిగాడు. తరువాత చేసిన అనేక ప్రయోగాల ద్వారా గాలిలో స్థిరమైన వాయువు లేదా బొగ్గు పులుసు వాయువు కార్బన్ డైఆక్సైడ్ అనేది ఒకటి బై ఆరో వంతు పరిమాణంలో ఉంటుందని గుర్తించాడు. ఆ కాలంలో ఆక్సిజన్ వాయువును ఆ కాలంలో ఆక్సిజన్ వాయువును ఏమని పిలిచేవారు? ఖర్చయ్యే వాయువు, విటియేటెడ్ ఎయిర్ అని భావించేవారు. మామూలుగా గాలిని తిరిగి తయారు చేయ తయారు చేయడ చేయాలంటే మామూలుగా గాలిని తిరిగి తయారు చేయాలంటే మండడానికి పీల్చడానికి ఉపయోగించబడుతున్న ఖర్చయ్యే గాలిని కలిపినంత మాత్రాన సరిపోదు, దానిలో ఉండే స్థిరమైన వాయువును తొలగించాలని భావించాడు. తరువాత శ్వాసక్రియ గురించి తార్కికంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. పీల్చే లేదా ఖర్చయ్యే గాలి ఆక్సిజన్ ఊపిరితిత్తులలోనికి వెళ్ళి స్థిరమైన గాలిగా మారుతుంది లేదా మార్పిడి జరుగుతుందని భావించాడు. ఈ మార్పిడిలో ఎంత పరిమాణం గల ఎంత పరిమాణం గల ఖర్చయ్యే గాలి ఊపిరితిత్తులకు చేరిందో అదంతా పీల్చుకోబడి అంతే పరిమాణంలో స్థిరమైన గాలి ఊపిరితిత్తుల నుండి గాలిలోకి విడుదలవుతుందని ఊహించాడు. శ్వాసక్రియ గురించి తార్కికంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు లెవోయిజర్. పీల్చే లేదా ఖర్చయ్యే గాలి ఊ ఊపిరితిత్తులలోనికి వెళ్ళి స్థిరమైన గాలిగా మారుతుంది లేదా మార్పిడి జరుగుతుందని భావించారు. పీల్చే లేదా ఖర్చయ్యే గాలి ఆక్సిజన్ అనేది ఊపిరితిత్తులలోకి వెళ్ళి ఎలా మారుతుంది? స్థిరమైన గాలిగా మారుతుంది లేదా మార్పిడి జరుగుతుందని భావించాడు. ఈ మార్పిడిలో ఎంత పరిమాణం గల ఖర్చయ్యే గాలి ఊపిరితిత్తులకు చేరిందో అదంతా పీల్చుకోబడి అంతే పరిమాణంలో గల స్థిరమైన గాలి ఊపిరితిత్తుల నుండి గాలిలోనికి విడుదలవుతుందని ఊహించాడు. ఇలా ఊపిరితిత్తులకు చేరిన గాలి రక్తంలో కలవడం వలన దానికి ఎరుపు రంగు వస్తుందని భావించాడు. ఇలా ఊపిరితిత్తులకు చేరిన గాలి రక్తంలో కలవడం వలన దానికి ఎరుపు రంగు వస్తుందని భావించాడు.
పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలానికి పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలానికి చెందిన ప్రఖ్యాత రసాయన శాస్త్రవేత్త జాన్ డాపర్ రాసిన మానవ శరీర ధర్మశాస్త్రం గ్రంథంలో శ్వాసక్రియ గురించి ఇలా పేర్కొన్నారు. పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలానికి చెందిన ప్రఖ్యాత రసాయన శాస్త్రవేత్త జాన్ డాపర్ రాసిన మానవ శరీర ధర్మశాస్త్రం గ్రంథంలో శ్వాసక్రియ గురించి ఇలా పేర్కొన్నాడు. జీవులు గ్రహించే పదార్థాలలో దహనం చెందడానికి వీలైనవి నీరు, ఆక్సిజన్ ప్రధానంగా ఉంటాయి. ఇవన్నీ ఒకదానిపై ఒకటి ఆధారపడి జరిపే చర్యల వలన భౌతికంగా జీవక్రియలు జరుగుతాయి. శరీరం నుంచి విడుదలయ్యే విసర్జితాలలో నీరు, కార్బన్ యొక్క ఆక్సైడ్, ఫాస్ఫరస్, సల్ఫర్, కొన్ని ఇతర పదార్థాలు ఉంటాయి. పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలానికి చెందిన ప్రఖ్యాత రసాయన శాస్త్రవేత్త డా జాన్ డాపర్ రాసిన గ్రంథం ఏంటి? మానవ శరీర ధర్మశాస్త్రం అనే గ్రంథం రాశారు జాన్ డాపర్. పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలానికి చెందిన ప్రఖ్యాత రసాయన శాస్త్రవేత్త జాన్ డాపర్ మానవ శరీర ధర్మశాస్త్రం అనే గ్రంథంలో శ్వాసక్రియ గురించి ఇలా పేర్కొన్నారు. జీవులు గ్రహించే పదార్థాలలో దహనం చెందడానికి వీలైనవి నీరు, ఆక్సిజన్ ప్రధానంగా ఉంటాయి. ఇవన్నీ ఒకదానిపై ఒకటి ఆధారపడి జరిపే చర్యల వలన భౌతికంగా జీవక్రియలు జరుగుతాయి. జీవులు గ్రహించే పదార్థాలలో దహనం చెందడానికి వీలైనవి నీరు, ఆక్సిజన్ ప్రధానంగా ఉంటాయి. ఇవన్నీ ఒకదానిపై ఒకటి ఆధారపడి జరిపే చర్యల వలన భౌతికంగా జీవక్రియలు జరుగుతాయి. శరీరం నుంచి విడుదలయ్యే విసర్జితాలలో నీరు, కార్బన్ యొక్క ఆక్సైడ్లు, ఫాస్ఫరస్, సల్ఫర్, కొన్ని ఇతర పదార్థాలు ఉంటాయి. శరీరం నుంచి విడుదలయ్యే విసర్జితాలలో నీరు, కార్బన్ యొక్క ఆక్సైడ్లు, ఫాస్ఫరస్, సల్ఫర్, కొన్ని ఇతర పదార్థాలు ఉంటాయి. పై ఆధారాలన్నింటి ద్వారా పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలం నాటికి శ్వాసక్రియలో పాల్గొనే ప్రధానమైన పదార్థాల పాత్ర గురించి తెలిసింది. కానీ శ్వాసక్రియ జరిగే విధానం గురించి అంతగా స్పష్టత రాలేదు. అయితే శరీరంలో ఉత్పత్తి అయ్యే ఉష్ణానికి శ్వాసక్రియకి సంబంధం ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. పై ఆధారాలన్నింటి ద్వారా పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలం నాటికి శ్వాసక్రియలో పాల్గొనే ప్రధానమైన పదార్థాల పాత్ర గురించి తెలిసింది. కానీ శ్వాసక్రియ జరిగే విధానం గురించి అంతగా స్పష్టత రాలేదు. అయితే శరీరంలో ఉత్పత్తి అయ్యే ఉష్ణానికి శ్వాసక్రియకి సంబంధం ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ విషయాల గురించి అధ్యయనం చేయడానికి మానవులలో శ్వాస శ్వాసక్రియలతో శ్వాసక్రియలలో పాల్గొనే వివిధ దశలను గురించి తెలుసుకుందాం. శ్వాసక్రియల వివిధ దశలను గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.